Welcome to BS9 news. అత్తగారిల్లైనా తల్లిగారిల్లైనా అభివృద్ధి కోసం పనిచేద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
నారాయణపేటలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ డీకే అరుణమ్మ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అత్తగారిల్లైనా తల్లిగారిల్లైనా అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దామని సీఎం అన్నారు. రాష్ట్రంలో ఉన్న మహిళా సంఘంలోని మహిళలను కోటీశ్వరులు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. రాష్ట్రంలో మహిళలు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతోనే ముందుకు పోతున్నామన్నారు. మహిళలందరూ కోటీశ్వరులు అయ్యేందుకు తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తున్నామన్నారు. అందులో భాగంగానే మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. నారాయణపేటలో ఏర్పాటు చేసిన విధంగా ప్రతి జిల్లాలో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి దాని నిర్వహణ బాధ్యత మహిళా సంఘాలకు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. మహిళా సంఘాల్లో ఉన్న ప్రతి మహిళకు ఏడాదికి 2 జతల చొప్పున చీరలను అందిస్తామన్నారు. 1000 కోట్ల సోలార్ మెగా విద్యుత్ ఉత్పత్తి బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పగిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాల నిర్వహణ అందరి బాధ్యతగా తీసుకోవాలన్నారు. పాఠశాలకు ఉపాధ్యాయులు సక్రమంగా రాకపోతే కలెక్టర్కు ఫిర్యాదు చేయాలని సీఎం సూచించారు. ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు చేయాలని, మిగతా సమయంలో అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకు సాగాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
చేయడమే లక్ష్యంగా అందులో భాగంగా ఈరోజు ఈ పెట్రోల్ బంకు మనం ఏర్పాటు చేసుకున్నాం. నా సూచన, ఆల్రెడీ మనం జిల్లాకు జిల్లా మహిళా సమాఖ్యలకు బంగ్లాలు ఇచ్చినట్టున్నాము కట్టుకోవడానికి. అవి వేగంగా 5-5 కోట్లు ఒక్కొక్క జిల్లా మహిళా సంఘ భవనానికి ఇచ్చినాం. ఇవే కాకుండా ప్రతి జిల్లాల మొదటి స్థానంలో సిఎస్ గారు అన్ని జిల్లాలలో ఒక జిల్లాకు ఒకటి అన్ని పెట్రోల్ బంకులు ఇచ్చే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ భూములను ఎక్కడెక్కడ ఉన్నాయో వేయండి, మంచిగా బాగా వ్యాపారం జరిగే దగ్గర చూసి వాళ్ళకు ప్రభుత్వ భూమి ఇద్దాం. దానికి అవసరమైన పెట్టుబడులు ఆ బీపీఎల్ కానీ ఐఓసి కానీ ఏ కంపెనీలు ఉంటే ఆ పెద్ద కంపెనీలతో మాట్లాడదాం. అరుణమ్మ గారి సహకారం కూడా తీసుకుందాం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు అవి, వాళ్ళ నుంచి కూడా పెట్రోల్ కానీ దీనికి కానీ ఏమేం కావాలో మొదట జిల్లా స్థాయిలో చేద్దాం. తర్వాత కనీసం ఒక్కొక్క అసెంబ్లీకి ఒక్కటన్నా మనం ఈ పెట్రోల్ బంకులు పెట్టించేస్తే ఆ లోకల్ సమైక్యాలకు ఆర్థిక సమస్యలు తీరుతాయి. వాళ్ళ నిర్వహణ కోసం కానీ, వాళ్ళ ఇల్లు అంటే వాళ్ళ ఆఫీస్ కానీ, వాళ్ళ రెగ్యులర్ మీటింగ్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని ముందుకు వెళ్తాం. మీ అందరి సహకారం ఉండాలి.